ప్రజలకి స్పష్టంగా అర్థమయ్యేలా సమాచారం చెప్పడంలో మీడియా విఫలమవుతోందనడానికి సాక్ష్యం ఇప్పుడు మరొకసారి ఓఎంసీ అక్రమాలు ఎన్నో అన్నటువంటి వార్త హైలైట్ చేసింది. ఒకసారి నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి నేను ఎన్నోసార్లు చెప్పాను, సిబిఐలో జేడీ లక్ష్మీనారాయణ గారు ఆనాడు చెప్పినటువంటి దాన్ని సరిగ్గా ఫాలో అయితే అర్థమవుతుంది. ఓబులాపురం మైనింగ్లో 10 పైసలు డబ్బులు రావు. ఎందుకంటే ఓబులాపురం మైనింగ్లో మనం 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే చివరికి 5,000 మిగులుతుంది. అది కూడా మిగులుతుందో లేదో తెలియదు లంచాల రోజుల్లో. కాబట్టి ఏది అక్కడ ఉన్నటువంటి ఐరన్ ఓర్ పేరుకి ఆ ఓబులాపురం మైనింగ్ గతంలో ఒక తెలుగుదేశం పార్టీ అభిమాని అయినటువంటి అతనే దాన్ని తీసుకుంటే వేలంలో లీజుకి అది ఉపయోగపడదని తెలిసి వదిలేశాడు. దాన్ని గాలి జనార్దన్ రెడ్డి తనకు కావాలంటే రాజశేఖర రెడ్డి ఇచ్చేశాడు. సబ్లీజ్ అతను తీసుకుంది. సబ్లీజ్ తీసుకుని అతను చేసిన తెలివైన పని ఏంటంటే కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాలు వేరే వాళ్ళకి సంబంధించి అటు పక్కన వచ్చినటువంటి మైనింగుల్లోకి వెళ్ళి బలవంతంగా తవ్వేసుకుని.